Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే. నేనేంటంటే ఇంక ఇది సెకండ్ లాగ్ అనమాట. యూట్యూబ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశానండి. అంటే నాకు ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలని చాలా ఇష్టం అనమాట. ఇప్పుడైతే కుదిరిందండి. ఇక్కడైతే ఇంక మార్నింగ్ లేచిన తర్వాత ఈ బెడ్షీట్లు ఇవన్నీ అయితే నీట్గా అయితే మడత పెట్టుకుంటున్నాను అనమాట. మొత్తం అయితే మడత పెట్టేసి ఇంకా అన్నీ అయితే ఊడ్చేసానండి. ఇక్కడ అయితే ఇక్కడైతే పాలైతే కాస్తున్నానండి. ఇంకా కాఫీ పెట్టి కాఫీ తాగిన తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇంకా మార్నింగ్ నుండి అయితే ఇంకేం వీడియో అయితే షూట్ చేయలేదండి. కొంచెం అన్ఈజీగా అట్లా ఉందన్నమాట. అందుకని చెప్పి ఇక్కడైతే గిన్నెలు మొత్తం నీట్గా అయితే కడిగి పెట్టుకున్నానండి. ఇంక ఇప్పుడైతే నైట్ లాగా అనమాట. నైట్ అయితే షూట్ చేశానండి. ఇంక ఈరోజు ఏంటంటే మేము మటన్ అయితే తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. అందుకని చెప్పి ఇంక ఇల్లంతా చూసారా నీట్గా అయితే సర్దుకున్నానండి. నా డైలీ లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడైతే సంగటి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే నేను ఎక్కువ కుక్కర్లోనే చేసుకుంటానండి. ఎందుకంటే మామూలుగా అయితే ఎక్కువ స్మూత్గా ఉండదు అనమాట సంగటి అయితే. మా హస్బెండ్కి అయితే ఎక్కువ మెత్తగా ఉండాలండి సంగటి. మనం ఏంటంటే రైస్ కుక్కర్లో పెట్టేస్తే తొందరగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట రైస్ అయితే. సంగటి కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇప్పుడే హెడ్ బాత్ అయితే చేశానండి. స్నానం చేసాకైతే సంగటి అయితే చేస్తున్నాను అనమాట. హెన్న అయితే పెట్టుకున్నానండి తలకి. ఇంకా మా కిచెన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా త్వరలోనే మా కిచెన్ టూర్ కూడా చేసి చూపిస్తాను మీకైతే. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎప్పటి నుంచో ఇష్టం అనమాట, ఎప్పటి నుంచో యూట్యూబ్ స్టార్ట్ చేయాలని చెప్పి. ఇంక ఈ రోజు అయితే ఇంక మొత్తానికైతే స్టార్ట్ చేశానండి. ఇదైతే సెకండ్ లాగా అనమాట. ఇక్కడైతే ఇంకా సంగటి అయితే చేస్తున్నానండి. ఇంకా అంటే చూపిస్తున్నాను మీకైతే. ఇక్కడ ఒక పక్కన అయితే మటన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే పిండి అయితే వెయ్యాలన్నమాట. పిండి పోసి ఇంకా రుబ్బడ ఇంకా తిప్పడమేనండి. చాలా ఈజీగా ఉంటుంది. సంగటి తొందరగా అయిపోతుందండి. అప్పుడప్పుడు సంగటి తింటే చాలా హెల్దీ అనమాట. ఇక్కడైతే ఇంకా పనులన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంక ఇప్పుడు ఇంకా రేపైతే సెలవులు ఇచ్చారు కదా, సంక్రాంతి సెలవులు ఉన్నాయి కదండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తానమాట. అదే చెప్తున్నానండి. అంటే కొంచెం పక్కన ఏంటంటే డిస్టర్బెన్స్ ఉంది, అందుకని చెప్పి కట్ చేశారనమాట నా వాయిస్ ఓవర్ అయితే. ఇప్పుడైతే పిండి పోస్తున్నానండి. అంటే మేము ప్యాకెట్లోదే తెచ్చుకుంటాం అనమాట. సంగటి కూడా చాలా మంచిదండి హెల్త్కి అయితే. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. నాకైతే ఎప్పటి నుంచో షేర్ చేసుకోవాలనిపిస్తుంది అనమాట నా లైఫ్ స్టైల్ని అయితే. ఇంకా మా కొత్తగా స్టార్ట్ చేసాం కదా, ఇది క్లిక్ అయ్యేసరికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు అనమాట.
ఇంక ఇక్కడైతే పిండి పోసాను. ఇంకా పిండి కూడా ఇంక ఎనిపానండి. సంగటి అయితే అయిపోయిందనమాట. మటన్ కర్రీ కూడా ఇంకా అయిపోయిందండి. సంగటి కూడా చేశాను, కుదరలేదనమాట తీయడానికి అయితే. అందుకే ముద్దలు కూడా చేశాను అనమాట ఒక గిన్నెలో. నాకు మా వారికి రెండు ముద్దలు అండి సరిపోతుంది, ఇంకిద్దరమే కాబట్టి. ఫ్రెండ్స్ మీ ఇక్కడైతే ఇంక తినేసిన తర్వాత వీడియో సీరియల్ అయితే చూస్తున్నానండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care, bye.